ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్.
కరోనా టైంలో మనుషుల మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలియచేయడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు కాకినాడ నవ్వుల రారాజులు. Let's welcome them.
ఏం ఉత్సాహం అండి, పనికి మాలిన ఉత్సాహం.
మా అమ్మండి బాబు రాయిలాంటి మనిషి అండి. ఏనాడు చిన్న జ్వరం కూడా ఎరగదు. అదేదో కరోనా మహమ్మారి అంట. కరాచీలోకి లక్ష మొక్కలు చేస్తే ఎంత ఉంటుందో అంత ఉంటుందంట. రోజులాగే టీవీలో కష్టాలు కన్నీళ్ళు సీరియల్స్ వస్తుంది అనుకున్నా. అంతే. అమ్మ అమ్మ మా అమ్మ అమ్మని అమ్మ కరోనా మా అమ్మ ఎత్తిపోయావే.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి.
పోయినమ్మా రాదు కానీ ఇదిగో కాఫీ పట్టండి, రాదు కానీ ఇదిగో కాఫీ పట్టండి.
మాస్క్ సరిగ్గా పెట్టుకో. శానిటైజర్ ఇదే.
ఇదిగోండి.
Very good, very good.
ఒక ముద్దు లేదు, ముచ్చట లేదు. మా ఇద్దరు కరోనా కానీ, మా ఇద్దరు కరోనా కానీ దాని పురుగులు పట్ట, పురుగులు పట్ట.
మజాక్ చేస్తున్నావు.
మిమ్మల్ని కాదులేండి కరోనాకి.
ఆరు నెలలు no batting. How is it possible? How is it possible?
రాజుగారు, రాజుగారు నమస్కారం అండి. రాజుగారు
సంస్కారం లేదు, నమస్కారం నాకు వద్దు కానీ ఎందుకు వచ్చేవో చెప్పు.
అద్దె డబ్బులు ఇద్దామని వచ్చానండి.
క్యాష్ తీసుకోను, ఫోన్ పే చెయ్యాలయ్యా అని చెప్పానా? క్యాష్ తీసుకుంటే కరోనా వచ్చే ప్రమాదం ఉందయ్యా.
ఈరోజు ఎందుకో కోపంగా ఉన్నట్టున్నారు, ఏమైంటుంది అబ్బా?
మా ఇంట్లో దొంగతనం జరిగిందయ్యా.
ఏంటి దొంగతనం జరిగిందా? ఏం పోయాయండి?
మాస్కులు, మాస్కులు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మాస్కులా?
మాస్కులే. నాకెంతో ఇష్టమైన బ్రాండెడ్ అండర్ ట్రాక్ కట్ చేసి కుట్టించుకున్న మాస్కులయ్యా అవి.
ఏంటి
అవి దొంగతనం చేసిన వాడికి కరోనా రాకపోతుందా? నేను చూడకపోతానా?
ఏంటి నేను దొంగతనం చేసింది అండర్వేర్తో కుట్టించిన మాస్కులా? అండర్వేర్తో కుట్టించిన మాస్కులా?
అరే అరే ఏంటండి ఏం చేస్తున్నారు? ఈ మాస్క్ మాస్క్ ఒక్కలాగా ఉన్నాయి ఏంటండి? ఈ మాస్క్ అంటే మా ఆయన ఎంతో ప్రేమతో కుట్టించిన మాస్క్. నాకు ఎంతో ఇష్టం.
నువ్వు ఆపమ్మా, ఇప్పటికే దరిద్రం చూడలేక చేస్తున్నాను, ఇప్పటికే దరిద్రం చూడలేక చేస్తున్నాను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
హలో రాజు.
చెప్పరా.
నిన్న ఈ దూరం కరోనా వచ్చిన చోటు నుంచి ఆ సిగ్నల్స్ ద్వారా సెల్ ఫోన్ తోటి కరోనా వచ్చేస్తుండ్రా బాబు, కరోనా వచ్చేస్తుండ్రా బాబు.
ఏంట్రా?
ఏంటి సెల్ ఫోన్ సిగ్నల్స్ ద్వారా కరోనా వచ్చేస్తుందా?
ఏంటండి అంత గట్టిగా అరిచారు?
ఆ ఫోన్ ముట్టుకోకే. సెల్ ఫోన్ సిగ్నల్స్ ద్వారా కరోనా వచ్చేస్తుందంటే
ఏంటి సెల్ ఫోన్ సిగ్నల్ ద్వారా కరోనా వస్తుందా? ఎవరు చెప్పారండి?
రవి గారు ఇప్పుడే ఫోన్ చేశారు. కరోనా ఉన్న చోటు నుండి ఎవరైనా ఫోన్ చేస్తే ఆ సెల్ ఫోన్ సిగ్నల్స్ ద్వారా కరోనా వచ్చేస్తుందంటే వారి వీధి వీధి అంతా రెడ్ లైట్ ఏరియాగా ప్రకటించారంట.
అది రెడ్ లైట్ ఏరియా కదండి, రెడ్ జోన్ ఏరియా.
అవును, ఈ జోన్ల గురించి నీకెలా తెలుసే?
చెప్పనా?
ఆ వద్దులే ఆ వద్దులే.
ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ఇది నిజంగా నిజమేనా?
సెల్ ఫోన్ సిగ్నల్ సాక్షిగా నిజమేనే బాబు. అదేమిటి నువ్వేమిటి అలా అయిపోతున్నావు?
నేను ఇప్పుడే మా అమ్మతో మాట్లాడాను.
మాట్లాడితే ఓ నాయ్ అంటే మీ పిన్ని ద్వారా మీ అమ్మకే, మీ అమ్మ ద్వారా నీకు, నీ ద్వారా నాకు. ఓ నాయనోయ్, ఓ దేవుడోయ్, నా కొంప కరోనా కొంప చేసేవే అత్తాయ్ అత్తాయ్. ఇక్కడ నుండి అంగుళం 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 కూడా కదలటానికి లేదు. సిల్ల సిల్ల నాకు ఇంటికి.
రే రాజు, రాజు ఫోన్ ఎత్తలేమురా?
నువ్వు అక్కడే ఆగు, మాస్క్ ఎదురా ఉండదు. నువ్వేం చెప్పావురా? సెల్ ఫోన్ సిగ్నల్స్ ద్వారా కరోనా వస్తుందని చెప్పావా లేదా?
అవును చెప్పాను, కానీ
నువ్వు దాన్ని ముట్టుకోకు, నువ్వు దాన్ని ముట్టుకోకు.
నాకు అర్థం కాలేదు సార్.
ఈ ఊరంతా కరోనా కేసులు, అవునా కాదా?
అవును, కానీ
అంటే నాకు కరోనా వచ్చి చచ్చిపోతే నాకు వచ్చే ప్రమోషన్ కొట్టేద్దామనా? నువ్వట్రా ఫ్రెండ్వే?
ఒరే నాకేదో బుద్ధి తక్కువే, ఆడెవడో ఏదో చెప్తే అది తీసుకొచ్చి నీకు చెప్పాను. ఇప్పుడే తెలిసిందిరా.
ఏమని?
సెల్ ఫోన్ సిగ్నల్ వల్ల కరోనా రాదంట.
నిజమా? నిజమా బాబా? బాబా సారీ బంగారం, సారీ బంగారం. ఇదిగో అందరు రెండు కాఫీ తీసుకురావా?
సరే.
అవును అది ఏమిట్రా?
కరోనా వచ్చిన వాళ్ళు ఆ చైనా సెల్ ఫోన్ ద్వారా చేసిన, ఆ చైనా సెల్ ఫోన్ రిసీవ్ చేసుకున్నా మళ్ళీ కరోనా వచ్చేద్దంటారు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఏమిటి చైనా సెల్తో ఫోన్ చేసినా రిసీవ్ చేసుకున్నా కరోనా వచ్చేస్తుందా? అమ్మో అమ్మో. అవునురే, మన ఫ్రెండ్స్లో బంధువుల్లో ఎవరెవరికి ఏ ఏ సెల్లు ఉన్నాయో ఎలా తెలుస్తుందా?
అది కష్టంగానే దానికి మార్గం ఉంది.
ఏమిటది?
ఫోన్ చేయకూడదు, ఫోన్ ఎత్తకూడదు.
భోజనం లేకపోయినా బతకగలరు కానీ సెల్ల మాట్లాడకుండా గంట ఆగలేదు, సెల్ల మాట్లాడకుండా గంట ఆగలేదు.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
హలో, ఓకే ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఏ
ఎటువంటి ఫోన్ల ద్వారా కూడా ఎటువంటి వైరస్ రాదంట, ఎటువంటి కరోనా రాదంట.
నిజమా?
ఎంత సంతోషంగా ఉందో, ఎంత ఉల్లాసంగా ఉందో, ఎంత ఉల్లాసంగా ఉందో.
నిజమా? ఇవే ఏమి రాదంటే, ఏమి కరోనా రాదంటే ఎంత ఉల్లాసంగా ఉందో, ఎంత సంతోషంగా ఉందో.
సార్ సార్
నువ్వెవరమ్మా?
కరోనా రిపోర్ట్స్ వచ్చాయండి. ఇక్కడ రాజుగారు అంటే ఎవరు?
నేనే.
మీకు కరోనా పాజిటివ్.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్.
ఈ వీధి మొత్తం రెడ్ జోన్, ఎవరు బయటికి రావడానికి లేదు.
అమ్మో, నేను మా ఇంటికి వెళ్ళిపోతా.
ఈ ఇంటి నుండి వారం రోజులు ఎవరు కదలడానికి లేదు.
వారం రోజుల ఒక్క పూట బయటికి వెళ్తేనే మా ఆవిడ పడక గదిలోకి రానోదు. ఎవరు తీసుకున్న గోతులో ఆడే పట్టట్టు ఉంది.
ఏమండి ఏమండి లేండి, నూట ఎనిమిది సంవత్సరాల బామే కరోనా తోటి జయించిందంట తెలుసా?
మరి నాకు నలభై ఎనిమిది సంవత్సరాలేగా.
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు.
రే బావా, పోయిన వాళ్ళందరూ కరోనాతో పోలేదంట, అంతకు ముందున్న రోగాలతో పోయినట్రా. నువ్వు ధైర్యంగా ఉండు.
ధైర్యంగా ఉండాలంటే ముందే
ఏమండి ఈ డోలో సిక్స్ ఆరు వందల యాభై వేసుకోండి. It's God.
అదే తెంగరది, ఇదో తెంగరోడు, ఇద్దరు దొందు దొందే, ఇద్దరు దొందు దొందే.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
సారీ సార్, ఆ రిపోర్ట్స్ మీవి కావంట, పక్కింటి రాజుగారివి రాణిగారివి. మీ ఇద్దరికి నెగిటివ్, ఏ కరోనా లేదు. కరోనాని ఏదో అంటరానితనంగా భయపడొద్దు, అందరు కలిసి మెలిసి ఉండాలి. ఈ వీధి మొత్తం ఆరెంజ్ జోన్, పద్నాలుగు రోజులు ఎవరు రాకూడదు.
నా కొంప కొల్లేరు అయిపోయింది రాయ్.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
రైలు ఇంజిన్కి ప్లాట్ఫామ్ కి మధ్య ప్రయాణికులు ఇరుక్కుపోయాను. ఒరే చైనా మొన్నా కొడకా, నీకు రాని జబ్బులంటూ ఉండవురా, జబ్బులంటూ ఉండవురా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
హలో, మళ్ళీ ఒమిక్రానా? టీవీ ద్వారా, ఫేస్బుక్, వాట్సాప్ అన్నింటి ద్వారా వచ్చేస్తుందా? ఒరే బావా,
ఏట్రా ఏమొచ్చేస్తుందా?
కొట్టండి కొట్టండి
ఏమొచ్చేస్తుందా? ఏమొచ్చేస్తుందా? ఏమొచ్చేస్తుంది? ఏమొచ్చేస్తుంది?
బాలండి.
చాలా బాగా చేశారు. కామెడీతో పాటు ఒక మంచి మెసేజ్ని కూడా అందించారు. నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో మన జడ్జి గారిని అడుగుదాం. mahesh గారు, మీకు ఎలా అనిపించింది?
స్కిట్ నాకు చాలా బాగా నచ్చింది. అందరూ స్కిట్ చేస్తారు, మీరు మంచి మెసేజ్ ఇచ్చారు ఫన్తో పాటు. సో కాకినాడ నవ్వుల రారాజు సూపర్ అండి. ఈ స్క్రిప్ట్ ఎంచుకునే విధానం చాలా బాగా నచ్చింది. అలాగే దానికి తగ్గట్టుగా న్యాచురల్గా చేశారు. సో ఒక రోగికి వ్యక్తి ఎలా బాధపడతారో కళ్ళకు అద్దినట్టు చూపించారు. దానికి కంగ్రాట్స్ అండి ఈ స్క్రిప్ట్ ఎంచుకున్న విధానానికి. కరోనా రోజులు మళ్ళీ మాకు గుర్తు చేసేలా చేశారు. సో అలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ రాకూడదని కోరుకుంటున్నాను. ఫన్ రూపంలో సూపర్.
ఆల్ the best అండి.
అందరికీ నమస్కారం అండి. జయరాము టీం కాకినాడ. మా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.